Nandamuri Balayya యాభై సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో ఆయన ఎన్నో అపజయాలు అలాగే జయాపజయాలు అన్నీ కూడా సాధించారు. ఇక నందమూరి బాలయ్య యాభై ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నారు. సినిమా ఇండస్ట్రీలో అంత లాంగ్ టర్మ్ ఉన్న హీరోలో నందమూరి బాలయ్య ప్రథముడు అని చెప్పుకోవాలి. ఎందుకంటే తండ్రి గారి బాటలో ఎవరిని కించపరచకుండా తాను అనుకున్నది చేసుకుంటూ పోతూ ఉన్న హీరోల్లో నందమూరి బాలయ్య ప్రథముడే అనుకోవాలి. కొందరికి ఒక్క సినిమా హిట్ కాగానే తలపొగరు వచ్చేస్తుంది. అయితే బాలయ్య ఎన్ని హిట్టులు వచ్చినా కూడా ఎంతో సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. అందుకోసమే ఇన్ని సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. ఇక నందమూరి బాలయ్య యాభై సంవత్సరాల సినిమా ఇండస్ట్రీని పూర్తి చేసుకున్న సందర్భంగా అభిమానులందరూ కూడా యావత్ ప్రపంచం మొత్తం ఒక్కటై పండగ చేసుకునేందుకు ఆగస్టు ముప్పై వరకు సంబరాలు చేస్తున్నారు. సెప్టెంబర్ ఒకటవ తేదీన ఆయనకు ఘన సన్మానం చేయాలని రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కోరుకుంటున్నాయి. ఇక నందమూరి అభిమాని అయినటువంటి Priyanka chopra కూడా తాను బాలయ్యతో నటించాలని గతంలో ఉండేదని, అయితే ఛాన్స్లు మిస్ అయ్యాయని, ఇప్పుడు నటించినా కూడా నాకు ఇష్టమేనని, యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గాను ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అంటూ ఆమె చెప్పుకొచ్చారు. నందమూరి బాలయ్య ఇప్పుడు పది సినిమాలకి సైనప్ చేసేశారు. ఒక్కొక్కటి రివీల్ చేస్తూ వస్తున్నారు. అయితే త్వరలోనే పది సినిమాల అప్డేట్లు ఇస్తారని బాలయ్య ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.